అందరికీ నమస్కారం అండి. మృఖండుడు అనబడే ఒక శివభక్తుని కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వకాలంలో మృఖండుడు అనే ఒక ఋషి ఉండేవాడు. మృఖండుడు శివుని గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతడిని రాసుకుంటూ పోయినా అతడు పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకు ఒకటే లోటు, వారికి సంతానం లేదు. సంతాన భాగ్యం కోసము వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకుని శివుని పూజించటం మొదలుపెట్టారు. ఆ దంపతుల యొక్క దీక్షకు మెచ్చుకొని శివుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలము జీవించే దుర్మార్గుడు కావాలా, లేక పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే మాత్రమేమి, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకండుని దంపతులు. ఆచిరకాలంలోనే ఆ దంపతులకు వెలుగురేఖ లాంటి ఒక బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అనే పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు మార్కండేయుడు. మరొక పక్క తన వ్యక్తిత్వంలో తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకండుని ఆశ్రమానికి సప్తఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్యు తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మ వద్దకు తీసుకుని పోయారు సప్తఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ అతడిని నిరంతరము శివారాధన చేస్తుండమని సూచించాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయునికి తెలియజేశారు. పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందు కూర్చొని శివధ్యానం మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరొక పక్క నోటి నుంచి శివనామస్మరణ ఆగటం లేదు. సరికదా ఒక్కొక్క నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావటానికి యమభటులు బయలుదేరారు. కానీ మార్కండేయుని తీసుకురావటం కాదు కదా, అతని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలి అనుకున్నాడు యమధర్మరాజు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతపట్టి మార్కండేయుని వైపు బయలుదేరాడు. ఆ ధ్యానాన్ని ఆపి యువతలికి రా, నీ మృత్యువు సమీపించింది అని హుంకరించాడు యముడు. కానీ యముని మాటలను విన్న మార్కండేయుడు యువతలికి రాలేదు సరికదా, గట్టిగా శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని పఠించటం మొదలుపెట్టాడు.
ఇక యమునికి ఏం చెయ్యాలో దిక్కుతోచలేదు. ఆఖరి హస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. కానీ మార్కండేయునితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాశం తగులుకుంది. శివుడు కాలరుద్రుడై బయటికి ఉరికాడు. తన మీదికి తన భక్తుని మీదికి పాశాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే పేరు వచ్చింది. కాలాన్ని అంటే మృత్యువుని సైతం అంతం చేసినవాడు అని అర్థము. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపజేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతడికి రాకూడదని, అసలు ఆ మాటకొస్తే శివభక్తులు ఎవరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టము తమిళనాడులోని తిరుక్కాడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని ఒక నమ్మకము. కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. మార్కండేయుడు అప్పట్నుంచి చిరంజీవిగా ఉండడమే కాకుండా అష్టాదశ పురాణాలలో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రచించాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.